ఈ డౌట్ యాక్చువల్గా చాలామందికి ఉంది, Monetization అయిన తర్వాత Videos కే revenue వస్తుందని చెప్పి. అవునండి, Monetization అది కూడా కంప్లీట్ Monetization అవ్వాలి. కంప్లీట్ Monetization అయ్యి మీరు యాడ్స్ ఆన్ చేసుకుంటారు కదా, watch page ads, short feed ads, terms accept చేసి, సో అప్పటి నుంచి వచ్చే యాడ్స్కి మాత్రమే మనకి revenue అనేది జనరేట్ అవుతుంది. ముందు కూడా యాడ్స్ వస్తాయి కదా అనేసి చాలామంది డౌట్ ఉంది. సో ఆ ముందు వచ్చే యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ముందు వచ్చిన యాడ్స్కి revenue అంతా కూడా మనకి యూట్యూబ్కే వెళ్ళిపోతుంది అనమాట. మనకైతే ఏ బెనిఫిట్ లేదు. సో మొత్తం యూట్యూబ్కే వెళ్ళిపోతుంది. సో ఏదైతే మనకి revenue వస్తుందో అది వచ్చేసి యాడ్స్ ద్వారా వచ్చే revenue అనమాట. అది కూడా monetization, complete monetization, mini monetization కాదు. కంప్లీట్ Monetization అయ్యి ఆ తర్వాత మనకు వచ్చే వ్యూస్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి వచ్చే revenue మాత్రమే మనకైతే యాడ్ అవుతుంది అనమాట. అది లాంగ్ వీడియోస్ అయినా సరే, షార్ట్స్ అయినా సరే. Monetization కి ముందు మరి వ్యూస్కి revenue రావా అనేది చాలామంది డౌట్ ఉంది. ఆ వీడియోస్కి వేటికి మనకి revenue అయితే రాదు. ఇది చాలామంది అడుగుతూ ఉంటారు, ఏదో యాప్లో చూపిస్తుంది అని చెప్పేసి. అట్లా వైటూలో సమ్ ఏదో యాప్, దాని గురించి కూడా నేను క్లియర్గా వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింక్ ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను చూడండి. మరి ఆ revenue ఎందుకు చూపిస్తుంది అనే డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు చాలామందికి. సో అదంతా ఏంటంటే ఊరికే జస్ట్ వ్యూస్ని బట్టి ఊరికే వాళ్ళు వాళ్ళు అలా క్యాలిక్యులేట్ చేసి చెప్తారనమాట. సో ఆ revenue మనకి ఏమీ రాదు. అది నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఒక వీడియో కూడా చేశాను, ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను చూడండి ఆ వీడియోని. ఈ డౌట్ యాక్చువల్గా చాలామందికి ఉంది, Monetization అయిన తర్వాత Videos కే revenue వస్తుందని చెప్పి. అవునండి, Monetization అది కూడా కంప్లీట్ Monetization అవ్వాలి. కంప్లీట్ Monetization అయ్యి మీరు యాడ్స్ ఆన్ చేసుకుంటారు కదా, watch page ads, short feed ads, terms accept చేసి, సో అప్పటి నుంచి వచ్చే యాడ్స్కి మాత్రమే మనకి revenue అనేది జనరేట్ అవుతుంది. ముందు కూడా యాడ్స్ వస్తాయి కదా అనేసి చాలామంది డౌట్ ఉంది. సో ఆ ముందు వచ్చే యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ముందు వచ్చిన యాడ్స్కి revenue అంతా కూడా మనకి యూట్యూబ్కే వెళ్ళిపోతుంది అనమాట. మనకైతే ఏ బెనిఫిట్ లేదు. సో మొత్తం యూట్యూబ్కే వెళ్ళిపోతుంది. సో ఏదైతే మనకి revenue వస్తుందో అది వచ్చేసి యాడ్స్ ద్వారా వచ్చే revenue అనమాట. అది కూడా monetization, complete monetization, mini monetization కాదు. కంప్లీట్ Monetization అయ్యి ఆ తర్వాత మనకు వచ్చే వ్యూస్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి వచ్చే revenue మాత్రమే మనకైతే యాడ్ అవుతుంది అనమాట. అది లాంగ్ వీడియోస్ అయినా సరే, షార్ట్స్ అయినా సరే. Monetization కి ముందు మరి వ్యూస్కి revenue రావా అనేది చాలామంది డౌట్ ఉంది. ఆ వీడియోస్కి వేటికి మనకి revenue అయితే రాదు. ఇది చాలామంది అడుగుతూ ఉంటారు, ఏదో యాప్లో చూపిస్తుంది అని చెప్పేసి. అట్లా వైటూలో సమ్ ఏదో యాప్, దాని గురించి కూడా నేను క్లియర్గా వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింక్ ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను చూడండి. మరి ఆ revenue ఎందుకు చూపిస్తుంది అనే డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు చాలామందికి. సో అదంతా ఏంటంటే ఊరికే జస్ట్ వ్యూస్ని బట్టి ఊరికే వాళ్ళు వాళ్ళు అలా క్యాలిక్యులేట్ చేసి చెప్తారనమాట. సో ఆ revenue మనకి ఏమీ రాదు. అది నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఒక వీడియో కూడా చేశాను, ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను చూడండి ఆ వీడియోని.